శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే, కొత్త సంవత్సరం వచ్చింది, 2025 సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు, ధనధాన్యాలు, అలానే పెళ్ళిళ్ళు కాని పెళ్ళిళ్ళు అయ్యేసి, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి, దారిద్ర్య రేఖ కన్నా దిగువలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసే విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు, మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు, ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు, ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది, ఏ గ్రహం ఎక్కడ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం. ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల, అశుభ దృష్టి ఉండడం వల్ల ఏం జరుగుతుంది, ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది, ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదంటే మనం ఒకసారి చూద్దాం, వివరణ చూద్దాము. మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కనుక ఈ కుజునికి సంబంధించినటువంటి దోషం కానీ, కుజుడికి సంబంధించినటువంటి గ్రహాలు కానీ మారడం ద్వారా ఎలా జరుగుతుందని చూసినట్లయితే కనుక ఈ యొక్క కుజుడి గ్రహం ఏదైతే ఉందో కర్కాటక రాశి నుంచి మనకి మిథున రాశికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క మిథున రాశికి రావడం, వెనకంజలో రావడం ద్వారా ఈ యొక్క వృషభ రాశి వారికి రెండో స్థానంలో అవుతుందన్నమాట. ఎవరైనా ఏప్రిల్ మాసం 2వ తారీఖు వరకు ఎవరైతే జన్మించేటువంటి వాళ్ళు ఉన్నారో, అంటే వృషభ రాశిలో జన్మించేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే రెండో స్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి వారికి కుజ దోషం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే వారు జన్మించేటప్పుడు ఏదైతే గురుగ్రహం కానీ శని గ్రహం కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నది ఆ రోజు అయితే కనుక ఈ కుజ దోషం రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఈ కుజ దోష ఏదైతే అశుభ దృష్టి ఉందో అది పెద్దగా పరిగణనలోకి తీసుకునే అవసరం అయితే లేదు. అయితే కామన్గా ఏంటంటే ఈ గురు గ్రహం కానీ వాళ్ళకి అనుకూలంగా లేకపోయటం వలన, అలానే శని భగవాని గ్రహం అనుకూలంగా లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించేటువంటి ఏప్రిల్ మాసం వరకు వచ్చేటువంటి వృషభ రాశిలో జన్మించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్త్రీ పురుషులందరికీ కూడా కుజ దోషం వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే వారు జన్మించిన తర్వాత దానికి కుజుడికి సంబంధించినటువంటి దానాలు, కుజుడికి సంబంధించినటువంటి ఏదైతే జపాలు చేసుకోవడం ద్వారా మరీ మంచి జరుగుతుంది కాబట్టి ఆ ముక్కులు ముందుగానే చెప్తా ఉన్నాను. మరొకటి, ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో ఈ కుజ భగవానుడు మిథున రాశిలోకి రావడం ద్వారా జనవరి 21వ తారీఖున మిథున రాశిలోకి వచ్చారు. అలానే మనకి ఏప్రిల్ 2వ తారీఖు వరకు కూడా మిథున రాశిలోని కొనసాగుతారు. ఆ తదుపరి కర్కాటక రాశిలోకి వెళ్తారన్నమాట. అయితే ఈ కుజుడు ఇలా మారడం ద్వారా మరొకటి మార్చి 29వ తారీఖున ఈ అలానే మనకి కుజుడు ఎలా అయితే మారాడో జనవరి 21వ తారీఖున 2020 సంవత్సరంలో, అలానే ఈ సంవత్సరంలో మారేటువంటి అతిపెద్ద గ్రహాల్లో శని భగవానుడు, అలానే రాహు కేతువు, అలానే గురుదేవుడు కూడా మారేటువంటి ఆస్కారం ఉంది. మేలో గురువు 18వ తారీఖు మారితే మే 15వ తారీఖు రాహుకేతువులు, అలానే మార్చి 29వ తారీఖున శని భగవానుడు కూడా మారుతారు. కాబట్టి ఈ సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలన్నీ కూడా మారేలాగా ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా పరిహారాలు మనం చేసుకోవాలి. అలానే మనకి ఈ కుజ భగవానుడు ఈ యొక్క వృషభ రాశి వారికి రెండో స్థానంలో ఉండడం ద్వారా వీరందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అత్య అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేలా అదృష్టం ఉంటుంది. కాబట్టి ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారు విదేశానికి ప్రయత్నం చేసే పని అయితే కనుక మీరు కెనడా సైడ్ కానీ అలానే జర్మనీ సైడ్ కానీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే చదువుకునేందుకు కానీ జాబ్ కోసం కానీ మీరు ప్రయత్నం చేయవచ్చు. అలానే గల్ఫ్ కంట్రీస్కి అయితే అంతగా పరిగణనలోకి ఏం కనిపించలేదు కాబట్టి మీరు ఇలాగా ఏదైనా యూకే, జర్మనీ లాంటి దేశాలు మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు చదువుకోవడానికైనా జాబ్ పర్పస్ అయినా బాగుంటుంది. అలానే మనకి జాబ్లో వెసులుబాట్లు కూడా బాగుంటాయి. అలానే మనకి ఎక్కువ ఎవరితో గొడవ పడకుండా ఉండడం ద్వారా మంచిది. ఏదైనా చిన్నపాటి గొడవలు అయితే కూడా మీరే సర్దుకుపోయే విధంగా ఉండడం ద్వారా కొంతమేర మీకు మంచి జరిగే అదృష్టం ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నా, కుజుడు అనేది మనకి వేడినిచ్చేటువంటి తత్వం ఉంటుంది కుజునిలో. అలానే మనకి లేనిపోయినటువంటి మాటల ద్వారా మీరు చెడు అయ్యేటువంటి ఆస్కారం ఉంది. మీరు మంచి మనిషి కాదు అని ముద్ర కూడా పడేలా ఉంది. కాబట్టి మీరు కొంతమేర సైలెంట్ గా ఉండటం, మీ పని మీరు చేసుకోవడం, ఎక్కువగా ఏ దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వకపోవడం మరీ మంచిది. ఇన్వాల్వ్ అవ్వద్దున్నారు అని చెప్పేసి ఏ పని చేయకుండా ఉండకుండా కాదు, ఎదుటి వాళ్ళ పనిలో కానీ మీరు పంచుకోకుండా ఉంటే, ఎదుటి వాళ్ళ విషయాల్లో తలదూర్చకుండా ఉంటే మనం బ్రతికేదానికి బాగుండేదానికి బాగుంటుంది. ఏప్రిల్ 2 వరకు ఇలా కొనసాగించండి, 2025 ఏప్రిల్ 2వ తారీఖు వరకు కూడా. అయితే మీకు ఇంకా మంచి జరగాలనుకుంటే కనుక ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకోండి. వృషభ రాశి వారందరికీ కూడా చాలా బాగుంటుంది. అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకంజలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు, లాభాలు కావచ్చు, ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా, అలానే పంట భూములు బాగుండేలాగా, అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది. ఏ రాశికి ఆ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నతులు అయ్యేదానికి బాగుంటుంది. అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే, మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఎక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీమాత, గౌరీమాత లేదా మానసాదేవి అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు, ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమార్చన చేయించడం, ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారైతే మనక ముదురు పెట్టుకోవడం, మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి, అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది. అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట, బజార్ కుక్కలు అంటారు, ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించి కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి, ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కానిటువంటి వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా. అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె, ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు. అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనె అయితే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబా లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది. అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి. ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు. ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాసి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క 4 నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి, ఆ కుజుడి యొక్క దశ కావచ్చు, కుజుడి అంతర్దశ కావచ్చు, నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది. అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజుడి దశ ఉన్నా, కుజుడి అంతర్దశ ఉన్నా, కుజ దోషంతో ఏదైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే, ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది, ఈ కుజగ్రహాన్ని కనుక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు, అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి, ఎర్ర కందులు, ఎర్ర కంది పప్పు అంటారు. ఇవి దొరికినా మీరు మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు, కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక 1.5 కిలో అంటే 1 కిలో తర్వాత హాఫ్ కిలో 500 గ్రాములు అంటే 1500 గ్రాములు కందులు గనక అక్కడ కుజగ్రహం మీద గనక ఉంచడమైనా, అభిషేకం చేసినా, 9 ప్రదక్షిణాలు చేసినా, 7 ప్రదక్షిణాలు లేదా 11 ప్రదక్షిణాలు చేసిన నవగ్రహాల చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో, కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా, అలానే ఎర్రని మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు, ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు, దానిమ్మ గింజలు, అంజీరు, ఈ అంజీరు పళ్ళు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన, లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, లేదా కుమార స్వామి వారు, లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు, లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు, అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు, అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు అంటామో వాటితో చేసినటువంటి జ్యూసు, చివరిగా మనకి చెరుకు రసం, ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే కనుక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే, ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం, ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి. అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న పాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు, అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది. కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా, లేదా పెళ్లిళ్ళు అయి పిల్లలు పుట్టలేదా, ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే. కాబట్టి ఎలా మనకి కుజ దశ ఉంది, కుజ అంతర్దశ ఉంది, లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది, ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టితో ఉంటుందన్నమాట. మిథున రాశి ఫ్రెండ్షిప్ అన్నమాట. అంటే అది ఇక్కడ మనకి మిథున రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు అంటే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఒక ఏదైతే కుజుడి నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శాపాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలను ఉంటాయి, మనకి ఇంట్లో కూడా దొరుకుతా ఉంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము. ఆవాలు అని ఉంటాయి. ఈ ఆవాలు తెల్లవి ఉంటాయి, మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్, నల్లవి, అన్ని రకాల ఆవాలు ఉంటాయి. ఈ ఆవాలు ఒక 100 గ్రాములు తీసుకోండి, ఏ ఆవాలైనా పర్వాలేదు. ఆవాలు 100 గ్రాములు, అలానే మనకి గసగసాలు ఒక 50 గ్రాములు, అలానే మనకి రాగులు అని ఉంటాయి. మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు. ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం. ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు, అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు. ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా, మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చించుకోవాలి, నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని 5 నారికెళ్ళ కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయి అంటారు. ఈ పల్లెటూరు వీలైతే బొడ్రాయి అని ఉంటుంది. ఈ బొడ్రాయి దగ్గర ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు. బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రాయి దగ్గర కావచ్చు, గ్రామ దేవతల అమ్మవారి దగ్గర కావచ్చు, ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి, మీరు ఉన్నటువంటి దోషాలన్నీ విముక్తి అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ రాశి వారు అదృష్టవంతులు అయ్యేసి అందరూ కూడా పెళ్లిళ్ళు అవ్వాలి, పెళ్లిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి, అందరూ కూడా ఉత్తీర్ణులు అవ్వాలనుకుంటే కనుక ఈ కుజ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది. ఇంకో లోటు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం, నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి, అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేయడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది. అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయనటువంటి రెమెడీ ఒకటి ఉన్నది. అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక 50 గ్రాముల ఆవాలు, ఒక 50 గ్రాములు నల్ల నువ్వులు, ఒక 50 గ్రాములు గసగసాలు, ఒక 50 గ్రాములు జీడిపప్పు, ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు దొరుకుతాయి మనకి సీడ్. ఈ మనకి మన పచారీ షాపుల్లో కానీ లేకపోతే సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి. ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకు ఒక 2-3 స్పూన్లు చొప్పున తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా 7 సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాశి వారు అందరికీ కూడా ఇలా 7 సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు ఇరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే, పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు. ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు. మరొకటి ఉంది, మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు, మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు, గసగసాలు, బాదం పప్పు వీటన్నిటితో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి. ఏవైనా సరే ఒక 2 స్పూన్లు అన్ని కలగలిసి 2-3 స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుగ్మతలన్నీ తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాశుల వారు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను. జై.